వీళ్ళ అనుమానాలను విత్తట, ఆరు విత్తట, ఈరు విత్తట. ఏంది ఆ బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్, సింగరేణిలో ఎదురు దెబ్బ, ఎన్నికలలో టీబీజీ కేఎస్ ఓటమి ప్రశ్నార్థకంగా ఏం లేదు, బీఆర్ఎస్కి ఏం లేదు, వీళ్ళకి ఇట్టనే రాస్తారు, మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏం భయపడకుర్రి, ఏం లేదు, బీఆర్ఎస్ అనేది మునగాళ్ళ పార్టీ, ఎప్పుడైనా లేస్తుంది, మీరు సపడే కూకుర్రి. వీళ్ళు గట్లనే ఎత్తారు ఆరోపణలు, చిల్లరగాళ్ళ ముచ్చట్ల పట్టించుకోకుర్రి, చిల్లరగాళ్ళతో మీరు ఏం ఏం కాదు, బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు ఏం కాదు, సింహం రెడీ అవుతుంది, వ్యూహానికి వేటకు సిద్ధమైంది, త్వరలో వస్తుంది, మీరు ఎలాంటి రంది పడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా మీకు, ఎగ్జాంపుల్. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి అధికారంలోకి రావడం పెద్ద అదేమన్నా సాహసమా? ఒక ముచ్చట చెప్తా తెలంగాణ ప్రజలారా, సింహం ఒక్కసారి బయటకు వస్తే ఎట్లా ఎత్తది అనేది నేను చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నిన్న ఏంది చాలా మంది జర్నలిస్టులు చర్చించుకున్న విషయం, ఇది నా సొంత నిర్ణయం కాదు, I repeat note. కొన్ని అదేంది ప్రకటనలు ఆడి ముందు కొంత సమాచారాన్ని కలెక్ట్ చేసి ఈ యొక్క సమాచారాన్ని మీ ముందు పెడుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి. కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఇది హీరో ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. అయితే ఇప్పుడు ఏంది ముప్పై తొమ్మిది వచ్చినాయి బీఆర్ఎస్ వాళ్ళకి, గంతే కదా. ఇప్పుడు రాబోయేటి ఏంటి, member of parliament elections. K C R అనే వ్యక్తి మెదక్ నుండి పోటీ చేస్తాడు, రాసుకో ఇది భారత రాజ్యాంగంలో ఎట్లా ఆర్టికల్స్ ఉన్నాయో రాజకీయాలలో ఇప్పుడు రాసుకోర్రి. పోటీ చేస్తాడు. ఇప్పుడు ఏముంటది, గజ్వెల్ నియోజకవర్గం ఉంటుంది. గజ్వెల్ నియోజకవర్గానికి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆ ఏంది ఎమ్మెల్యే అనబడే నేను అని కవిత ఇక్కడ గెలుస్తుంది, గుర్తుపెట్టుకోరి. ఎమ్మెల్సీ కవిత ఇక్కడ గజ్వెల్. కేసీఆర్ వ్యూహం చేయదలుచుకుంటే ఎట్లుంటది అని నేను చెప్తాను, గుర్తుపెట్టుకోరి. కేసీఆర్ ఎంపీగా పోటీ చేసి, హరీష్ ఎంపీగా పోటీ చేసి ఎంపీగా పోటీ చేసి ఆ స్థానంలో సంతోష్ ఎమ్మెల్యేని పెట్టి, నేను చెప్తున్నా కదా, కే వీళ్ళు సెంట్రల్ రాజకీయాలలోకి కేసీఆర్ వెళ్ళిపోయి అక్కడ బీజేపీతోని సత్సంబంధాలా లేకపోతే ఇతర పార్టీలతోని ఒక ఒప్పందం అంటే ఆ పొత్తులో భాగంగా కనుక వెళ్ళి అక్కడ సెంట్రల్ మినిస్టర్ తీసుకొని లెజెండ్ కేటీఆర్ ను కాబోయే సీఎంను పట్టుకొచ్చి భవిష్యత్తు తరాలకు ఇప్పుడు రేపు కాకపోయినా ఆయన ముంగటే పెట్టి ఓ రెండు వేల కోట్లు కాదనుకుంటే ఎంతసేపు వచ్చుడు? కేసీఆర్ ముఖం చూసి వస్తారు పార్టీలకు, పైసలు కాకుండా కేసీఆర్ ముఖం చూసి వచ్చి పార్టీలో జాయిన్ అవుతారు. పెద్ద దాదా ఏమవుతుంది? ఏం కాదు. కేసీఆర్ అంటే ఆయన ఎప్పుడైనా రావచ్చు. కానీ ఏం చెప్పిండట తెలుసా, ఇది ప్రజలు చర్చించుకుంటున్న విషయం. కేసీఆర్ గురించి ఇంత క్లారిటీ ఉంది కదా, ఏం ఎందుకు మరి కేసీఆర్ అనే వ్యక్తి ఆగిండు అంటే, నేను తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు చాలా క్లారిటీగా అందుబాటులో పెట్టా, ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేయడానికి సిద్ధపడ్డా, నేను అన్నింటినీ చేస్తా. కొంతమంది ఎమ్మెల్యేల తప్పిదాలు లేదా ప్రజలు ఏమనుకున్నారంటే మా ఎమ్మెల్యే తప్పు చేసిండు, ఈయన ఓడిపోయిన పైన కేసీఆర్ వస్తాడు కదా అనుకున్నారు. సో అలాంటి వ్యూహంలో ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహిస్తూ మనం ఎలాంటి తప్పులు ఎలాంటి చేయకూడదు, ప్రభుత్వానికి సపోర్ట్ చేద్దాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టాలి, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కూడా తెలంగాణ ప్రజలు చూడాలి, వాళ్ళకు కూడా అర్థం కావాలని కన్నీళ్లతోని ప్రగతి భవన్ వీడి వెళ్ళిపోయిండు కేసీఆర్.
నేనేం తప్పు చేయలే. దోచుకున్నారు దాచుకున్నారు అంటే నా సెంట్రల్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ, సెంట్రల్లో విపక్షంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ఉన్నది అప్పుడు కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు సిబిఐఓ ఈడీ ఎంక్వైరీలకు చేస్తే నేను నిజాలు వాస్తవాలు ఏందో ఆ తెలియాలంటే గంటల సేపు పని. ఈ రోజు ఉన్న టెక్నాలజీకి తప్పులు జరిగితే అవినీతి జరిగితే బట్ట బయట పెట్టరాదా, బట్ట కాల్చి మీదేసేసి కేసీఆర్ను ఓడగొచ్చిర్రు అని చెప్తున్నాడు. కేసీఆర్ అనే వ్యక్తి ఏం చెప్పిండు అంటే మనం ఏ ప్రభుత్వాన్ని కూల్చొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మనం సపోర్ట్ చేద్దాం, ప్రభుత్వ పరిపాలనకు మనం సపోర్ట్గా ఉందాం, వాళ్ళు ప్రభుత్వం పని చేయనియండి, తెలంగాణ ప్రజలు కూడా పరిపాలన వాళ్ళు కూడా చూడాలి అని చెప్పిండట. అది విజన్ ఉన్నోని తెలివి. అర్థమైందా? ఇక మళ్ళీ చెప్తారు విజన్ ఉన్నాను తెలివి, అది విజన్ ఉన్నాను తెలివి. ఎందుకంటే ఇక చెప్పమంటే చెప్తారు ఇక ఒక్కొక్క ముచ్చట్లు.